జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ పదహారవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ ఏడవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవై తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజుడు కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ పది పదకొండు రాశుల పది నుంచి పదకొండు రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా చేతు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయము గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. సి అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనస్సు రాశి వాళ్ళకి, ఈ ధనుసు రాశి వాళ్ళకి కూడా కాస్త మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయండి. ఇన్ని రోజులు శని వక్రించారు, ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. చూడండి, అర్ధాష్టమ శని దోషం అని అంటాం దీన్ని. చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు, చతుర్థ స్థానం అంటే ఏంటి మనం బాగా అర్థం చేసుకోవాలి. వాహనము, మానసిక సుఖము, ఇంట్లో సుఖము, ఇంట్లో ప్రశాంతంగా ఉండ ఉంటున్నామా లేదా. అలానే చతుర్థ స్థానంలో ఏదైనా గ్రహంకి వచ్చినప్పుడు దశమాన్ని చూస్తారు. ఆ దశమాన్ని ఆ గ్రహం చూస్తుంది అంటే ఆ గ్రహం మన మన లగ్నానికి రాశికి మంచి ఫలితాలు ఇచ్చే గ్రహమా, తర్వాత అక్కడ అక్కడ ఏదైతే చతుర్థ స్థానంలో కూర్చున్న గ్రహం ప్లానెట్ స్ట్రెంగ్త్ ఎంత ఉంది, ఇవన్నీ మనం చూసుకుంటేనే అర్థమవుతుంది. అలా మనకి చతుర్థ స్థానంలో శని వచ్చారు. ప్రతి ఒక్కరికి ఒకే అంటే అంటే ఇక్కడ ధనుసు రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. ఇది అర్థం చేసుకోండి. చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు అష్టవర్గ బిందువులు మీ జాతకంలో ప్రతి ఒక్కరి జాతకంలో ఇచ్చి ఉంటుంది. అక్కడ శని సున్నా ఒకటి రెండు మూడు గనక అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే, సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఇంకా చాలా మానసిక ప్రశాంతంగా లేకుండా ఉండడము, ఉద్యోగం లేకుండా చాలా ఇబ్బందులు పడడము, ఇంట్లో చాలా ఒత్తిడులు, తర్వాత ప్రయాణంలో ఆటంకాలు ఎదుర్కోవడము, తల్లి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, తల్లితో విభేదాలు లాంటివి, అలానే ఉద్యోగం మంచి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగం కోల్పోవడం లాంటిది, ఆ ఉద్యోగంలో అపవాదాలు లాంటివి మీరు ఎదుర్కోవడము, మీ కింద పనిచేసే వాళ్ళు చాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. Because of శని అష్టవర్గ బిందువులు, శని ప్లానెట్ స్ట్రెంగ్త్ మనం చూసుకోవాలి. అదే నాలుగు ఐదు ఆరు అష్టవర్గ బిందువులు ఇచ్చి ఉంటే టెన్షన్ ఇచ్చినా కూడా ఆ టెన్షన్ మరీ పెద్దగా ఇవ్వడు, కొంచెం కోలుకుంటే కోలుకునే ఆస్కారాలు కూడా ఉంటాయి.
సో ఇది అండి మనము ఇట్లా అర్థం చేసుకోవాలి. అందుకే ఒక్కొక్క రాశిలో లక్షల మంది ఉంటారు. రాశి ఫలితాలు ఎక్కువ పరిగణనకు తీసుకురాదు. మన జన్మ జాతకం చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తానంటే ఇదే. అలానే ఈ ధనుసు రాశుల వాళ్ళకి మనకి అర్ధాష్టమ శని ఇబ్బంది పెడతా ఉంది కొంచెం. ఎందుకంటే ఆయన మళ్ళీ సవ్య మార్గంలో నేర మార్గంలో సంచారం చేస్తున్నారు. మళ్ళీ ఉద్యోగం పోతుందేమో అనే భయము, ఉద్యోగంలో ఒత్తిడులు, అలానే మీ కింద పనిచేసేవాళ్ళు కానీ సుపీరియర్స్ కానీ మీకు అనుకూలతంగా లేకపోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఎక్కువ పని అప్పచెప్పడము, నీకు పని రాదు అని తిట్టడము, ఇలాంటివి. అలానే ఈ దశమాది ఈ నవమాధిపతి అయిన సూర్యుడు వ్యయస్థానంలో ఉండడము, అలానే కుజుడు కూడా వ్యయస్థానంలో, శుక్రుడు కూడా వ్యయస్థానంలో ఉండడము, కొంచెం ఒత్తిడులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. శారీరకంగా ఒత్తిడులు, మెంటలీ ప్రెజర్ ఎక్కువగా అవుతుంది. అలానే నిద్ర హీనత, నిద్ర లేకపోవడం, సరిగా సరిగా లేకపోవడము, అలానే ఆలోచనలు పెరగడము, ప్రయాణాల్లో ఆటంకాలు కావచ్చు, ఇలాంటివన్నీ మనము ఫేస్ చేయక తప్పదు. ఈ డిసెంబర్ ఐదవ తేదీ ఆరవ తేదీ నుంచి మనకి గురువు గారు సప్తమ స్థానంలో వక్రించి సంచారం చేస్తున్నారు. అలానే కుజుడు కూడా జన్మరాశిలోకి వస్తున్నాడు. చూడండి, ఈ కుజుడు శనిని చూస్తున్నారు, శని కుజుడిని చూస్తున్నారు. మళ్ళీ ఈ భార్య భర్తల మధ్య ఇబ్బందులు, ఏదో తెలియని స్ట్రెస్ అనిపించడము, ఏ పని చేయడానికి మనకి మనస్సు రాదు, ఆ తర్వాత ఏదో తెలియని అలసట, ఒత్తిడిని ఎదుర్కోవడము, ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తండ్రి తల్లి తండ్రి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు. అలానే సూర్యుడు కూడా డిసెంబర్ పదహారో తేదీ తర్వాత జన్మరాశిలోకి వెళ్ళిపోతాడు. శని చూస్తున్నాడు మీ జన్మరాశిని అంటేనే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటుంది. మానసికంగా, శారీరకంగా భయము, భ్రాంతి, మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ కూడా మనకి ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య, తర్వాత ఆ డబ్బు విషయంలో, ఆర్థిక విషయంలో ఇవన్నీ కూడా మనము ఇబ్బందులు మనం పడాలి. అలాంటి సిచ్యుయేషన్ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది ఈ ధనుసు రాశి వాళ్ళకి. అలానే మనకి నవమస్థానంలో కేతు, ప్రతి పనిలో ఆటంకాలు, ప్రతి పనిలో వెనక్కి పడిపోవడము, ఇవన్నీ కూడా మనము ఈ డిసెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా తప్పనిసరిగా మహామృత్యుంజయ మంత్రాన్ని వినడము, చదువుకోవడం చేయండి మార్నింగు. అలానే తప్పనిసరిగా ప్రయాణాలు కొంచెం లేట్ నైట్ జర్నీస్ని అవాయిడ్ చేయండి. అనవస అనవసరమైన ప్రయాణాలని అవాయిడ్ చేయండి దయచేసి. అలానే ప్రతిరోజు ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లైనా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి చేస్తూ ఉండండి. అలానే కొంచెం మీకు వీలైనంత ఈ ఆ శివుడి ఆలయంలో కావచ్చు, లేదా కాలభైరవేశ్వర సన్నిధానంలో కావచ్చు, సాయంత్రం ప్రదోష కాలంలో నువ్వుల ఒత్తులని వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఇక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీరు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే చాలు, నేనే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. పరిహారాలు అంటే మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలు నేను సూచిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.